అందరికీ నమస్కారం అండి. ఇది మారమ్మ గుడి, మా ఇంటి దేవత అన్నమాట. వెలవేల్పు, మా ఇంటి వెలవేల్పు మారమ్మ తల్లి. గుండాలపల్లి అండి ఇది. గుండాలపల్లి. ఈరోజు అమ్మవారికి పొంగుపాలు పెట్టాలని చెప్పని వచ్చామన్నమాట. అడుగో మా అబ్బాయి, మా పెద్ద అబ్బాయిని కూడా తీసుకుని వచ్చాము. ఇక్కడ పొంగల్ పొంగిచ్చేసి గుళ్ళోకి లోపలికి వెళ్తాము.
అశోక్ అన్న, హాయ్ చెప్పు.
మొత్తం చూపిస్తాము.
హాయ్ చెప్పండి నాయన.
కోతా?
అప్పులు పెడతారన్నా, అంటిపండు ఇచ్చావు కోతికి పెద్దోడా?
ఇచ్చాడట, ఇచ్చాడట.
అయ్యి అయితే పిలుచు. పిలుచు నాన్న, ఇద్దువా? ఏ, రా, రా.
రా, రా. రారా నాయనా. ఆడ కూర్చోవాలి నాయనా.
కూర్చో అంట, కూర్చో.
కూర్చోవాలంట నా నాయనా. ఓయమ్మ. నాయనా. గాలి తోలుతానమ్మా. చెప్పు నాన్న. నువ్వు చెప్పు నాన్న.
ఈ పొద్దు మన కోసం వాన తగ్గింది. ఒక్కటే వాన వారం రోజులు.
మామ.
కాదు.
నేను రమ్మన్నానయ్యా. రమ్మంటే వస్తాడంట. నువ్వు పో, నేను వస్తానన్నాడు మళ్ళా. వస్తాడంట. వస్తాడంట మామ తప్పకుండా. వస్తాడంట మామ.
ఓ చిన్న బాబు,
అన్నా. హలో.
అది అంత లోపల ఇది అమ్మవారికి పట్టు చీర తెచ్చానండి. ఇప్పుడు అంత లోపల బెల్లం అయ్యి నల్లగొట్టుకుందామా? నెయ్యి డబ్బా ఇది. నెయ్యి.
అవునా?
పొంగల్లోకి. అయ్యో, నేను ఇచ్చాను. దాంట్లో ఏం చేద్దాం? మంతుమాడి పప్పు, ద్రాక్ష, పొంగల్లోకి పాలు, ఇంకపోతే బెల్లం ఎక్కడ? బెల్లం నల్లగొడతా అమ్మవారికి. ఇది వచ్చి పూలమాల, రెండు టెంకాయలు, ఇడిపూలు అన్నీ తెచ్చుకున్నాం కదా.
పాలు,
ఓకే. ఆకులు ఒక్కలు ఎక్కువ తెచ్చినాడు ఆకులు ఒక్కలు. ఇది నల్లగొట్టుకొని ఇప్పుడు ఇవన్నీ ఆనవాయితీగా ఎందుకు పెట్టారంటే అండి, మనకు ప్రశాంతత ప్లస్ ఇంటి దేవుడిని ఎప్పుడు కూడా మర్చిపోకూడదండి. ఇంటి దేవుడిని ఎప్పుడు మనం తలుసుకుంటే, మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, ఈపన మోపన ఉండి చూసుకుంటారు అని చెప్పేవాళ్ళు. ఈపన మోపన అంటే మీ వీపల మీద ఉండి మీ బరువు భారాన్ని అంతటిని మోస్తారు మన ఇంటి దేవుడు అని అర్థం అన్నమాట. సరేనా? మా అశోక్ని కూడా తీసుకుని వచ్చినాము.
మా చిన్న బయట ఉన్నాడు, వేరే పని మీద. బయట అంటే బయట కాదు, ఏడే గుడి దగ్గరే అక్కడ ఉన్నాడు అనమాట. అబ్బో. ప్రతి ఒక్కరూ మన పెద్దవాళ్ళు పెట్టిన ఆచారాలన్నీ మనకు అన్నీ మంచిదేనండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆచరించాలి. ఈ మూఢనమ్మకాలు అది అనొద్దండి, దయచేసి అనొద్దు. ఒక రాయి ఇస్తాం నాన్న, బెల్లం పగలగొడదాము కవర్లో పెట్టి. ఎక్కడున్నావు నాన్న?
ఏమైందమ్మా? గుళ్ళు ఉన్నారు బిడ్డవా? గుళ్ళు ఉన్నావా? ఏమైందమ్మా? ఇదా.
అంతా పని అయిపోయింది కదా, ఒక్క నిమిషం పని మీద ఉండాలి.
మాట.
అక్క, ఒక్క నిమిషం, మళ్ళీ మాట్లాడతా.
ఈ బెల్లం భలే పగిలిపోతుంది. చక్కెర, చక్కెర.
లక్ష్మీ, లక్ష్మి, లక్ష్మి, ఒక్క రోజు.
పొంగలి, పాల పొంగలి పెడుతున్నానండి. పాలు, నెయ్యి అన్ని వేసి. ఓకేనా? ఓం నమః శివాయ. అంతా వేసేద్దామా బెల్లం? ఒక ముద్ద.
చెప్పు నాన్న. నాన్న,
ఇది కొంచెం పండు. ముందుగా వేసేస్తే కరిగిపోతుంది. పెద్ద పెద్దది కానీ కొట్టనా?
పెద్ద.
మరీ చిన్నది కొట్టకుండా.
అక్క పృథ్వీ.
అనా, ఏం వద్దు నాన్న, అన్ని తెచ్చినా. ఓకే నాన్న. పోయమ్మా. ఇది ఏమమ్మా?
వద్దులేమ్మా. అది సాగుతా ఉంటుందిలే. కాదు. ఆ ముద్ద కొట్టు.
అమ్మో.
సాగుతుంది అది.
విడిది, విడిది, రెండు చేతులతో విడిపోతుంది.
నా వల్ల కాల, రాదు.
సర్లే, అది పక్కన పెట్టి ఇంకొక ముద్ద తీసుకో.
ఇది చిన్న, అది కూడా ఇచ్చేసి. కేజీ అది, కేజీ పడుతుందా సుధా?
అది తీసేసి.
పడదు.
ఆ ముద్ద తీసి.
చాలే.
చాలే.
చాలే, ఆ రెండు తీసి సరిపోతుంది.
ఇది సరిపోతుందిలేండి.
అది దాంట్లో అది ఓపెన్ చేయి. బాదం పప్పును ఓపెన్ చేసి, కొద్దిగా ఇది తీసి, కొద్దిగా తీసి ఆ బెల్లంలో మూట కట్టి ఏంటంట?
ఆహా, ఇది వేయించుదాం మళ్ళీ.
ఏంచినా కూడా దేనికి మాకు?
వేయించుదాం ఆ రోజు ఏంచి మిగిలితే ఉంచుదాం.
లేదులే, తీసేస్తుందిలే, కొంచెం వేసుకొని కొంచెం.
ఆహా, కొంచెం ఏమిలే, బాగానే వేద్దాంలే. ప్రసాదం రోజు రోజు
వస్తాడు.
బాగా చేసి పెట్టాలి.
వస్తాడు మామ, ఆయన
మడుగులు ఇప్పుడే.
మామ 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 మామ.
నైవేద్యం బాగుండాలి. ఇంకా పొంగు రాల, పొంగు వస్తానే వేసి వచ్చే కరిగిపోతుంది ఉడికేతలకే. పెద్ద పెద్ద ముక్కలు కొట్టాం కాబట్టి బెల్లం. ఓకే, బెల్లం కొట్టేసాను.
అది తెచ్చిందా?
ఇంకా
నేను టవల్ తీసుకొని వచ్చిన, టవల్ ఏదా? ఇప్పుడు పృథ్వీ అడిగినాడు ఏం కావాలి మా అని. టవల్ తెమ్మని ఉంటే బాగుండు.
ఏం కావాలి తేలా?
దింపుకోవడానికి, అశోక్ మూతి తుడుచుకోవడానికి. అశోక్ బాగుండదా?
దాని తుడుచుకునేదాన్ని.
అవకాడికి వచ్చినావా?
దాంతో తుడుద్దామా అశోక్ మూత?
తుడిచేదానికి కాదు,
అశోక్ మూత దాంతో తుడుద్దామా?
బియ్యం దింపుకునేదానికమ్మా.
అయ్యో రాదా.
అవకాశం తెచ్చినా నువ్వా?
బియ్యం దింపుకునేదానికి అంటారు.
ఫుడ్ చేస్తాను.
మనం పొయ్యి మీద సంగటికి బియ్యం పెట్టి రావాల్సింది.
మామ వస్తాడులే, వస్తున్నాడు.
మనం ఇంటికి పోయేదానికి ఉడుకు.
నేను చెప్పినా నీకు పెట్టేసిపోదాం, కానీ
ఆటో దిక్కలేదంట మామకు.
హలో,
తమాషా కాదు, సీరియస్గానే చెప్పింది.
అవును, చాలా మంది, ఎంతమంది అవుతాం?
ఎవరు మీరు?
20 మంది అవుతామా?
ఎవరమ్మా? అంటే
అది
మీరు తాగండి, ఆనందం తినరు లేదా?
ఇదయ్యా, ఓయ్యా, ఇదయ్యా, ఆయనకి చిన్న ఇదే చిన్న అన్నకయ్యి, అన్నకు ఒకటి నీకు ఒకటి ఇద్దామా?
తాత
అసలు
పట్న పట్టుకో చెప్తా, ఇద్దామా?
నా మ్యాంగో చిన్న
ఇది అన్నకు ఒకటి నీకు ఒకటి. ఇక బో మా ముగ్గురికి కొలవ తీసిన.
మా అమ్మకి.
అది బియ్యం.
అన్నకు దాపి కూర్చో.
నీకు
తెచ్చిన.
అన్నకు సపరేట్ తీసినావు ఏంది అన్నకే?
అది వేరే.
అమ్మకి నాన్న చూడా ఓకా.
ఏంది అన్నకేంది?
మా నీకు
చూడండి ఒక్కసారి అట్ట చూడండి, వాళ్ళ అన్న కోసం
అది మళ్ళీ అంతే.
మూటాకు వస్తావు.
ఏం తెచ్చినాడో. అందరికి అందరికి జ్యూసులు తెచ్చినాడు కదా మా చిన్నాడు. ఇట్రా చిన్నాడా, ఏం తెచ్చినావు మీ అన్నకు చూపించురా. చిన్నాడు ఎట్రా?
ఏడికి మా?
వాళ్ళ అన్న కోసం సపరేట్ తెచ్చినాడు చూడండి. సరే నాన్న, సరే. మీ అన్నలు తమ్ముళ్ళు, వాళ్ళ అన్న తమ్ముడు ఏమన్నా అంటే అన్న కొడతాడు, అన్నను ఏమన్నా అంటే తమ్ముడు కొడతాడు.
అమ్మ ఏమనగాకమ్మా, ఏమనగాకు మామ.
సరే తాకన్నయ్య.
కాదు నాయనా.
నాకు ఇస్తాడంటారు ఎత్తపోయి రే, వాడు తాగడంట. వీళ్ళ ప్రేమలు చూసినారండి, వీళ్ళు అన్నం తిని పెరగలేదు, ప్రేమలు తిని పెరిగినారనమాట. వాడ వీళ్ళ చిన్న తమ్ముడు వీడికి తెచ్చిస్తే వీడు నాకు ఇచ్చాడంట ఇంకొక తమ్ముడికి.
అవును.
సరే అట్లా ఇచ్చుకోబ్బా, నేను ఎవరికి చెప్పండి. నేను పోతున్నా, పొంగల్ బియ్యం పొంగు వచ్చినాయి, బెల్లం వేస్తా. పోతున్నా. ఓకే.
ఏంటమ్మా?
తెచ్చినావా? దాంట్లో వేసినాను, దీంట్లో వేసినాను.
అక్క.
ఏమి ఏం చేసుకున్నది కాదు.
నేను మాట్లాడుకోవడానికి
జాంకాయ జ్యూస్ నేను తిడతా, నేను ఇంట్లో చేస్తా అన్ని. ప్లాస్టిక్ లోటి తాగకూడదు, పేపర్ లోటి అని. అయినా వాడు నిమిషానికి కూడా ఏదో ఒకటి తాగాలి, ఏదో ఒకటి తినాలి. ఏం చేయాలా? జాంపండు జ్యూస్ తెచ్చి ఇచ్చినాడు నాకు.
అగో. ఇదో. ఆమె
అయితే ఒక ఆయన వచ్చి పెట్టుమా అన్నాడు. పెట్టుమా అంటే, అయ్యా అది కాలుతుంది, చెయ్యి కాలుతుంది అంటే, "నువ్వు చెయ్యి పెట్టి పెట్టేది నాకు చేతిలో పట్టుకోలేను" అన్నాడు. స్వామి అన్నాడు. పెడితే ఇంక పనకల్లాడిపోయి అమ్మ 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 దాంట్లో వేసేసుకోమ్మా అన్నాడు. మళ్ళీ తర్వాత ఇంకొకటి తెచ్చి పెట్టుకున్నాడు. మళ్ళీ టెంకాయ చిప్పలో టెంకాయ వేసుకున్నాడు.
మళ్ళీ చేస్తాం, ఒక అర్ధ గంట అదే.
మసాలా బియ్యం ఊరికి సరిపోతుంది.
బెల్లం వేసేసిన.
అదే.
అది అటు పెట్టాలి.
అగ్గియా?
నేనా? అవునేనా? కొట్టినావు అమ్మనా? పనిలే, ఏం కాదు. నీదే, నీదే, నీదే.
దాన్ని అంటే.
ఏం కాదు. నీదే నాన్న, నీదే, నీదే.
అశోకన్నా, ఏవు? ఇష్టమా నీకు కదా?
ముద్దు పెట్టుకుంటున్నాడు చూసి.
ఆవా?
ఆవా, చూద్దాం.
కాదు.
పట్టుకోమను.
అశోక్ అన్న?
మేక
అదా అన్నది మేక బయట.
మన పద చూద్దాం.
పాలు పోసేస్తున్నానండి.
ఎవరో వేసినారు. జామ చెట్టుకి నావలో.
పాలు పోసానండి. ఉండు, అవి పప్పులు వేస్తాను. ఇది ఒక రవ్వ దింపుతాము. ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యిలో జీడిపప్పులు అవి వేయించుకుంటా.
ద్రాక్ష కూడా కొంచెం వేసాను, ద్రాక్ష ఎక్కువ వద్దు, జీడిపప్పు ఎక్కువ వేసుకుందాం.
వస్తానా?
ఇప్పుడు ఆ వేడి అంతా చల్లారిపోయేసరికి అది ఏగుతుంది ఏమో బాగా.
ఆకులు అయ్యేసి అది ఆయన పని.
సూపర్గా అయింది.
మా కూర వేసుకోమని ఏం చేసినారు మీరు?
అది వేసుకొని వచ్చాను, ఉండాలి వేసి.
ఓకేనా?
పని పని నెయ్యి అంత ఒడిగి పని
నెయ్యి అంతా ఒడిసేమా వేస్ట్ అయిపోతుంది.
ఈ వరకు అయిపోవాలమ్మా.
అయిపోయిందిలే
చాలు లెక్క ఎక్కువ, మరి నెయ్యి ఎగుటు వస్తుంది,
అమ్మా నువ్వు పోయామ్మా.
ఉండి బాగుంటుంది నెయ్యి.
ఏం బా నెయ్యి వేసిన రుచి ఉంది.
ఆహా, ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం రెడీ అయింది.
ఎగుటు వచ్చేస్తుంది. ఒకప్పట్లో తిరుమలలో ఈ మాదిరి పెడతా ఉన్నారు ప్రసాదం చేతికి ఇచ్చేటప్పుడు, ఫుల్గా నెయ్యి ఒడుగుతా ఉన్నింది నా చిన్నప్పుడు.
ఇప్పుడు బాగున్నది లడ్డు, అప్పుడు బాగలేదు, ఇప్పుడు బాగున్నది.
ఆహా అది కాదుమా, ఆ పొంగులన్నీ నా పెళ్ళి కాకముందు నేను చిన్నప్పుడు నేను పోయినప్పుడు నెయ్యి అట్టు ఒడిగేది
అన్నీ పోతా ఉన్నాడు.
చెప్తా ఇను.
తింటా ఉంటే ఇంకా కొంచెం తిందాం అనిపించేది.
రాలేదు
పొంగుల్లో కానీ మదనం మదనంగా నెయ్యి స్మెల్ ఎట్ట కొట్టేదంటే అట్టు కొడతా ఉన్నింది.
ఏమైనా వాడు చేశాడని తప్పు. అది ఎందుకు చేస్తా? అటు చేస్తే వాడు పాపం పడించుకొని చస్తాడు.
ఆయన చూసిన అదే మాదిరి పొద్దుటికి మళ్ళీ నేను చూడలే ఆ ప్రసాదం.
అట్లా అది ఉండింది.
అన్నే చాలా మంది
లడ్డు చూడు, లడ్డు చూడు, ఆయన
ఎప్పుడు నాకు సుమారుగా ఉంటే ఒక 12 ఏళ్ళు 14 ఏళ్ళ వయసులో నేను పోయి,
ఏం ఏం కాదు,
పగ కాదు కానీ అట్లా చేసినాడు.
అప్పటికి గుడి లేదు సరిగ్గా, పెద్ద ఈ టిన్లు టాప్ దబ్బాలు అవి పెట్టుకొని నీళ్ళు కాంచిస్తా ఉన్నారు.
పాపం పెట్టుకొని చస్తాడమ్మా.
ఇప్పుడు లడ్డు వచ్చింది.
ఓకే,
ఈసారి
అర్ధ రూపాయి రూపాయి
నైవేద్యం రెడీ అయిపోయింది.
మనం ఓట్లు వేసి గెలుతున్న చంద్రబాబు నాయుడు నిజంగా చెప్తామంటే ఒక కోటంగా ఇచ్చుకుంటే దేవుడే గెలిపిస్తాడు.
అవును,
నేను నా ఓటు పుట్టానికి నేను పక్కా చాలా తెలుగుదేశం.
అవునా?
నేను లారీలో ఉన్నాను కాబట్టి నాకు తెలుగుదేశం
ఇంకా దింపేస్తున్నాను,
కానీ గెలిచి గెలిచే పని నేను పనిచేసేది మటుకు.
తెలుసుకున్నా బాగా అంతే.
మా ఊర్లో ప్రెసిడెంట్ ఓట్లు వచ్చినప్పుడు కూడా మా పక్కింటోడే కాంగ్రెస్ పక్క పోయినాడు, వేరే నాయుడు తెలుగుదేశం వచ్చినాడు.
నేను దింపేద్దాం. ఓకే చాలు.
మధ్యాహ్నం వచ్చినాడు. నేను మడకిప్పుకొని వచ్చి, మాది పల్లి గరువు పల్లి మాది, మడకిప్పుకొని వచ్చినా వచ్చి కూర్చో ఉన్నాడు.
ఓకే
మంచం వేసుకొని ఇట్లా కూర్చోండి కొండి అని నేను పెద్దవాడిని ఏమయ్యా
చాలే, బాల్ పెట్టు, మూత బాల్. ఓకే
దండం పెట్టుకొని దింపేసి.
చెప్పమన్నా నువ్వు రావద్దు, మా ఇంటికాడ నువ్వు రావద్దు, నువ్వు పో, జరిపోయింది నీతో.
అమ్మాయ్యా,
నాకు మా చిన్నాయన గారు కానీ మా చిన్న పిల్లలు కానీ ఎవరే కానీ ఎవరు చెప్పారు.
అంతేలే.
నువ్వు పక్కింటోడే.
ఏ కుదరలా?
ఫోన్ చేయి, నేను ఒక ఫోన్ చేయి, ముందు ఫోన్ చేయి. ఆయన వచ్చింది. టెంకాయలు ఏం చేసినారమ్మా?
పసుపేనా?
శుక్రవారం ఆదివారం అయితే
కొడుకు కొడుకు చేసింది. రాశాడు ఉన్నాడు మా కాడ కూడా వెళ్ళలేదు, నేను లేకపోతే వచ్చింది. మా నాయన తినడం తెచ్చుకో. నా కొడుకు 18 ఉన్నారు. నీళ్ళ ఇప్పుడు ఎవరు ఆ మిషన్ లేకుండా పోయిందిలే.
పోయింది, ఆ కట్ట కూడా ఏం లేదు.
చదవని అంతా ఇల్లులు కట్టిందా? ఇప్పుడు అందరూ పెద్దలు అయిపోయారు. ఏ ఊరితో మాట్లాడలేము ఇప్పుడు. ఏదైనా నీ పనులు చూసుకొని పోయాక నేను ఆయన ఏ జోక్యం అంత దొరుకుతున్నానో.
మా బొట్లు పెట్టు. అట్లా
అయిపోయిందని చేసేది
మీరు రీబుక్ చేసుకోవాలి ఫస్ట్. అందుకే వాడు పంపి రీబుక్ చేయాలన్నా లేదని చెప్పు నేను.
మేడం వాళ్ళు ఉన్నారు. వాడు మేడం వాడు చూడు. పెళ్ళి కాలా బాబు.
ఏం బుజ్జి?
రాయంపేటలో అయిపోయింది మా పాపం. అన్నీ అయిపోయినాయి. మరి అన్నీ రాత్రికి తూకం పెళ్ళి చేసినారు, ఊరు చేసినారు పాపం. పెళ్ళి చేసినారు. పెళ్ళి కూడా అయిపోయింది. మంచివాడు కృష్ణ.
గట్టిగా మాట్లాడాను నువ్వు.
ఏ పూజారి అడిగినాడియా?
నేను పోతున్నాలే. అయ్యా పూజారి అన్న ఉన్నాడు చూడియా.
వచ్చినాడంట.
ఏడా?
అయ్యా పూజారి అన్న అంటే మనము ఎన్న ఉండు పాపము.
ఇంకా ఇంకేం చేయాలి స్వామి?
నింపులు తెచ్చుంటే ఆవలో ఒకటి ఆవలో ఒకటి
మూడు ముళ్ళు కట్టాడా?
నిమ్మపళ్ళు తేలా.
అమ్మా ఆ పొంగల్ మూత
పృథ్వీ, ఓ పృథ్వీ.
9.
ఒకడే ఉన్నాడు కదా.
వస్తున్నారంట నాన్న.
ఇది ఫోన్ చేసినారు, రాలేదు.
పెట్టుబడి అనుకుంటా షాప్ కూర్చుంటా.
ఇగోక ఇగో
చెక్కాలా?
మూడు ఆడ పెట్టు, రెండు నువ్వు ఆడ పెట్టుకొని ఎత్తుకో మా ఇంటికి.
సరే, ఇది చెక్కొద్దులే, అటు పెడతా.
అది పెట్టు, మూడు ఆ పాదాల మీద పెట్టు, పాదాల మీద రెండు.
చెక్కు.
మళ్ళీ పోయేటప్పుడు లాస్ట్ ఎత్తుకోమని. దేవుడు
నేను చూసిన.
ఎట్లా అన్ని పృథ్వీ అడిగితే
పిలిచారా? వస్తారంట ఏమన్నా?
ఫోన్ చేసిందా ఏకా?
తెలియదు వస్తారు.
వచ్చాడు ఈడికి మొన్న.
తెలియదు రాకుండా.
ఏమో మనం చెప్తే నువ్వు చెప్తే కదా, రాకపోతే మళ్ళీ నన్ను అంటారు అని ఆయన.
లా వచ్చినాడు ఆయన, మరి ఎట్ట పోయినాడు మళ్ళీ అతను చేసింది.
లేకుండా ఎట్టుంటారు? పెట్టి వాళ్ళు బేగాలు ఎవరో ఎక్కువ మంది ఉంటారు, దూరంగా.
అవునా? ఉన్నదా? ఉన్నారులేమ్మా.
ఒకరు పేపర్ ప్యాకింగ్ దోశేనమ్మా? దోశేనా?
కడ్డీలు కూడా తెచ్చినా. ఇది అగ్గిపెట్టి గీటు ఆడన్నట్ట వెళ్ళి తీసుకురాపా. పూలు ఆడనే పెట్టేసేసిన. ఆ మాల, మాల ఏడేద్దామా, ఆడేద్దామా?
ఆడే వేయాల.
ఒక్క నిమిషం.
ఆడే వేయాలి మాల.
ఆడ అంటి పళ్ళు తేవాల్సిందమ్మా. అంటి పళ్ళు రెండు పూలు ఎత్తుకురామా.
ఉచ్చిరికాయ చెట్టు ఈడ కూడా ఉంది. ఉచ్చిరికాయ చెట్టు ఈడ కూడా.
ఉసిరికాయ చెట్టు, ఉసిరికాయ చెట్టు, రావి చెట్టు, మారేడు చెట్టు మూడు ఉన్నాయి. అంటి పండ్లు ఎత్తుకోరా. అదే చెట్లో పూలు రెండు పెరుక్కోమా అయ్యాడ.
పైకి ఎక్కు.
అదే ఆడ బండ మీద. అదే మా బండ మీద. చాలరా.
పెట్టుకో శుభ దండమా.
మామి.